ఇక్కడ ఒక వ్యక్తి గురించి నేను మీకు పరిచయం చేస్తాను,
ధర్మం జోలికి వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం.
మీకు అర్థమవుతుందా? అతను ఒకసారి నేను మీకు మీకు కూడా చూపిస్తాను.
ధర్మం జోలికి వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం.
ఏమంటున్నాడు అతను?
ధర్మం జోలికి వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం.
ధర్మం జోలికొస్తే నరికి పాడ మంది సనాతన ధర్మం. ధర్మం జోలికొస్తే నరికి పడే మంది సనాతన ధర్మం. మరొకసారి నా మహానుభావుడు,
ధర్మం జోలికి వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం వస్తే నరికి పడదంగా మళ్ళీ సనాతన ధర్మం.
ఒకవేళ మరి నమ్మే ధర్మం ఏదో, నేనైతే నా మట్టుకు ఈ భారతదేశంలో చాలా మంది చెప్తున్నట్టుగా సనాతన ధర్మం, సనాతనము అంటే అర్థం ఏంటంటే పురాతనము అని అర్థం. ప్రారంభం లేనిది, అత్యంత పురాతనమైనది, ఆరంభమే లేనిది, ఎప్పటి నుండో ఉన్నది అని చెప్పడాన్ని సనాతనము అంటారు. అయితే ఇక్కడ చాలా మంది ఉన్మాద మూక, చాలా మంది రాజకీయ ప్రయోజనాలు ఆశించినటువంటి కొంతమంది దీన్ని ఏమార్చే ప్రయత్నం, వాళ్ళ అవసరాలకు తగినట్టుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. నేనైతే సనాతన ధర్మానికి వ్యతిరేకిని కాదు. నేను నమ్ముతున్నది ఏంటంటే భారతదేశ సనాతన ధర్మం అంటే కొన్ని వేల సంవత్సరాలుగా ప్రారంభం లేనిది అని అంటే, మన వాస్తవానికి ఆర్యులు ప్రారంభించిన దానికైతే ప్రారంభం ఉంది, వాళ్ళు వేరే దేశం నుంచి ఇక్కడికి వచ్చారు, దానికి ఒక పరిమితి, ఒక ఆరంభం, ఒక చరిత్ర కూడా ఉంది. కాబట్టి బ్రాహ్మణులు ప్రారంభించినటువంటి ధర్మం సనాతన ధర్మం కాదు అని నేను నమ్ముతున్నా. కానీ సనాతన ధర్మం భారతదేశాందే, భారతీయులదే. ఎవరైతే ఈ భారతదేశ మూల నివాసులు ఉన్నారో, ఎవరు ఈ భారతదేశ అభివృద్ధి కోసం, ఈ భారతదేశం సమైక్యంగా సమగ్రంగా ఉండడం కోసం, ఈ భారతదేశం మహోన్నతమైన ఆ స్థాయిలోకి ఎదగాలి అని ప్రయత్నం చేయడం కోసం ఆలోచించే వాళ్ళు ఎవరైతే నమ్ముతున్నారో అది నిజమైన సనాతన ధర్మం అని నేను నమ్ముతున్నాను. ఎవరు కుల మత భేదాలు లేకుండా కలిసి మెలిసి బ్రతకాలి అని కోరుకుంటారో వాళ్ళు నిజంగా సనాతన ధర్మ కర్తలు, ధర్మానికి సారథులని నేను నమ్ముతున్నాను. ఎవరైతే కులం పేరు మీదో మతం పేరు మీదో మనుషుల్ని చంపాలి అని ప్రయత్నిస్తారో, ఎవరు విభజన చేయాలని ప్రయత్నిస్తారో, ఎవరు ఒక మనిషికి ఒక మనిషికి అంతరాలు సృష్టిస్తారో, ఒకడు ఎక్కువ ఇంకొకడు తక్కువ, ఒకడు పుట్టుకతో ఎక్కువ ఇంకొకడు పుట్టుకతో తక్కువ అనే వైరుధ్యాలను సృష్టిస్తాడో వాడు ఎప్పటికీ సనాతన ధర్మవాది కాలేడు. సనాతన ధర్మం అనే పేరు చెప్పుకొని కేవలం కొన్ని వర్గాల ప్రయోజనాలు, అది కూడా తక్కువ శాతం ఉన్న ఆధిపత్య వర్గాల ప్రయోజనాలు వాళ్ళ స్వార్థం కోసం చెప్తున్నది ఏదైతే సనాతన ధర్మం పేరు మీద ఉందో అది సనాతన ధర్మం కాజాలదు. ఎందుకంటే దాని డెఫినేషన్ ప్రకారం సనాతనం అంటే ఎప్పటి నుండి ఉంది, అది ప్రారంభం లేనిది. వ్యక్తి స్వార్థం, వ్యక్తి లాభం, రాజకీయం, కొన్ని వర్గాల ప్రయోజనాలు అనే వాటికి ప్రారంభం ఉంది.
సో దీన్ని దృష్ట్యా సనాతన ధర్మం అనే దాన్ని వీళ్ళు నిర్వచిస్తున్నట్టుగా ఏ మాత్రం వీళ్ళు కోరుకున్నట్టు మరొకరిని చంపమనదు. సనాతన ధర్మం అంటే ఎప్పటి నుండో ఉన్న ధర్మం. ధర్మం ధర్మం అంటే అర్థం ఏంటి? మార్గం. ధర్మం అంటే మార్గం అని అర్థం. అంటే ఎప్పటి నుండే ఉన్న మార్గం. ఏమిటా మార్గం? పురాతనమైన మార్గం. బైబిల్లో ఉంటుంది, పురాతన మార్గమైన మార్గం ఏదో వెతికి చూడండి అని అంటారు. ధర్మం అంటే కూడా అర్థం అదే. ధర్మం అంటే ఒక ఉన్నతమైన మార్గం అని అర్థం. ఈ ధర్మం అనే దాంట్లో పురాతనమైనదనే అర్థాన్ని ఇచ్చే పురా సనాతనం అనే అర్థం ఉంది కనుక నేను నమ్ముతున్నట్టుగా బైబిల్లో దేవుడు ఎప్పటి నుండో ఉన్న ఒక ధర్మాన్ని గురించి చెప్తున్నాడు. ఏ మత ప్రాతిపదిక లేనిది, మత ప్రస్తావన లేనిది, మనుషుల్లో విషబీజాలు నాటనిది, మనుషులకి మనుషులకి మధ్య బంధాన్ని పెంచేది, ఏ మాత్రపు మత ఛాయలు లేనిది, మనుషుల మధ్య ప్రేమలను పెంచేదే సనాతనమైన ధర్మం. అది దేవుని నుంచి మాత్రమే ఉద్భవించిన ధర్మం. అది దేవుని వలన మాత్రమే కలిగిన ధర్మం. ఆ ధర్మానికి ప్రాంతము, జాతి, కులము అనే భేదమే లేదు. వాడు డబ్బున్నోడు, డబ్బు లేనోడు, ఆ ప్రాంతం వాడు, ఈ ప్రాంతం వాడు అన్న భేదం లేదు. ఆ దేశము ఈ దేశం అన్న భేదం లేదు. సనాతనము అన్న దానికి ఏ మాత్రం భేదాభిప్రాయాలు లేవు. మరి లేనప్పుడు ఇతను చెప్పే చంపే సనాతన ధర్మం ఎక్కడిది?
ధర్మం జోలికి వస్తే నరికి పడదెంగమని సనాతన ధర్మం వస్తే నరికి పడదెంగమని
ధర్మం జోలికొస్తే నరికి పడే మంది సనాతన ధర్మం అంటాడు. వాస్తవానికి సనాతన ధర్మానికి గ్రంథాలు, పుస్తకాలు ఏమి ఉండవండి. ఎందుకంటే పురాతనమైన దానికి ఏ పుస్తకాలు ఉంటాయి? పుస్తకాలు, రాతలు, కోతలు, ప్రింట్లు, అక్షర జ్ఞానం, అక్షరాలు ఇవన్నీ ఎప్పటి నుంచి వచ్చాయి? మధ్యలోనే వచ్చాయి కదా. కాబట్టి పురాతనము, ప్రారంభం, ఆరంభం లేనిది, ఎప్పటి నుండో ఉన్నదానికి పుస్తకాలు, రచనలు, భాషలు ఏమి లేవు. ఎందుకంటే ప్రారంభ ప్రజలకు భాష లిపి లేదు. కాబట్టి ఆ రోజునటువంటి మనుషులు పుట్టించిన ఏ పుస్తకాలు ఆ ధర్మంలో లేవు. మరి సనాతనం అంటే ఏంటి చెప్పండి? పురాతనం. మరి ఇతను చెప్పే చెప్పింది, చంపమని చెప్పింది, నరికి పడేయమని చెప్పింది అన్నది ఏ గ్రంథాన్ని బట్టి చెప్తాడు?
సనాతన.
సనాతన గ్రంథంలో అయితే లేదు. అది బైబిల్ చెప్తున్నట్టుగా పురాతనమైన గ్రంథం మనుషుల్ని మనుషులు చంపుకోమని చెప్పట్లా. మనుషుల్ని ఎవరి స్వేచ్ఛకు వారిని బ్రతకనిమ్మని చెప్తుంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛను అనుసరిస్తూ మంచే చేయమని చెప్తుంది. చెడు చేయమని, పాపాన్ని చేయమని, పనికి మాలిన పనులు చేయమని, అజ్ఞానపు క్రియలు చేయమని, నీచమైన పనులు చేయమని ఇది చెప్పట్లా.